మున్సిపల్ నగరపాలక సంస్థల ఎన్నికలను బీజేపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మెజారిటీ స్థానాలు కైవసం చేసుకోవడమే లక్ష్యంగా వ్యూహాలకు పదును పెడుతోంది. పార్టీకి పట్టున్న ఉత్తర తెలంగాణపై ప్రధానంగా దృష్టి సారించింది. రాష్ట్ర నేతలతో సమావేశమైన కేంద్ర బృందం ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేసింది.
వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారంలోకి రావాలని భావిస్తున్న బీజేపీ పురపోరులో సత్తా చాటేలా పావులు కదుపుతోంది. అధికార కాంగ్రెస్, ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ వైఫల్యాల్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి అత్యధిక మున్సిపాలిటీలు కైవసం చేసుకోవాలి అనుకుంటోంది. పట్టణ ప్రాంతాల్లో తమ పట్టును ప్రదర్శించాలి అనుకుంటున్న కాషాయ పార్టీ గెలుపు గుర్రాల్ని బరిలో దించాలని నిర్ణయించింది. ఇప్పటికే కరీంనగర్ జిల్లాలో సర్వే ఆధారంగా అభ్యర్థుల ఎంపిక చేపడతామని కేంద్ర మంత్రి బండి సంజయ్ స్పష్టం చేశారు. సరైన అభ్యర్థులు లేని చోట ఇతర పార్టీల్లోని బలమైన నేతల్ని పార్టీలో చేర్చుకుని టికెట్ ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిసింది. మున్సిపల్ ఎన్నికల్లో పర్యవేక్షణ కోసం ముగ్గురు సభ్యులతో కూడిన కేంద్ర బృందాన్ని పార్టీ హైకమాండ్ నియమించింది. మహారాష్ట్ర మంత్రి ఆశీష్ సెలార్ నేతృత్వంలోని కమిటీ షెడ్యూల్ విడుదలైన రోజే రంగంలోకి దిగింది. ఇన్ఛార్జీలు ఆశీష్ సెలార్, రేఖా శర్మ, అశోక్ పర్నామి రాష్ట్ర నేతలతో భేటీ అయ్యారు. ప్రధానంగా పార్టీ బలంగా ఉన్న ఉత్తర తెలంగాణపై దృష్టి సారించాలని నిర్ణయించారు. ఈ ప్రాంతం నుంచి బీజేపీకి అత్యధిక ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇటీవలి సర్పంచ్ ఎన్నికల్లోనూ ఇక్కడ కాషాయ పార్టీ మెరుగైన స్థానాలు గెలుచుకుంది. అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్ జిల్లాల్లో సత్తా చాటాలని భావిస్తోంది. ఇప్పటికే రాష్ట్రంలోని 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకు ఇన్ఛార్జీలను రాష్ట్ర పార్టీ నియమించింది. ఇవాళ మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జీలతో కీలక సమావేశం జరగాల్సి ఉండగా రాష్ట్ర నాయకత్వం రద్దు చేసింది. జిల్లాల్లో ఎక్కడికక్కడ కోర్ కమిటీ సమావేశాలు జరిపి స్థానిక పరిస్థితులకు అనుగుణంగా వ్యూహాలు రచించాలని రాష్ట్ర నాయకత్వం దిశానిర్దేశం చేసినట్లు సమాచారం. పురపాలక ఎన్నికల దృష్ట్యా బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మహిళా మోర్చా, ఎస్టీ మోర్చా ఆధ్వర్యంలో సన్నాహక సమావేశం జరిగింది. సాయంత్రం పార్టీకి చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో శంషాబాద్ నోవాటెల్ హోటల్లో చర్చలు జరిపారు. నేతలు భేదాభిప్రాయాలు పక్కనబెట్టి పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలని ఆదేశించినట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా 5 భారీ బహిరంగ సభలు నిర్వహించి సత్తా చాటాలని కమలం పార్టీ భావిస్తోంది.